కేరళలో కెవిన్ జోసెఫ్ మర్డర్ కేస్. కేరళలో Kevin Joseph murder case, honour killings. Supreme Court ఒక మాట అంది, there is no honour in honour killings అని. తెలుగులో పరువు హత్యలు, ముఖ్యంగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్లో ఒక అప్పర్ క్యాస్ట్ అమ్మాయి లోయర్ క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకుంటేనో, లేదా ఒక లోయర్ క్యాస్ట్ అమ్మాయి అప్పర్ క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకుంటేనో పరువు పోయినట్టు పెద్దవాళ్ళు భావించి వాళ్ళని బహిష్కరించడం, వెలివేయటం. కొన్ని రాష్ట్రాల్లో అయితే కుల పంచాయతీలు, కాపు పంచాయతీలు ఇవన్నీ పెట్టి చట్టవిరుద్ధంగా వాళ్ళకు శిక్షలు విధించడం అనేవి చేస్తుంటారు. అదే కోవకు చెందింది కేరళకు సంబంధించిన కెవిన్ జోసెఫ్ హత్య. కెవిన్ జోసెఫ్ ఒక దళిత్ క్రిస్టియన్ అబ్బాయి. అబ్బాయి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, మ్యారేజ్ రిజిస్టర్ చేయించుకోవాలని తిరుగుతుంటే అమ్మాయి బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ అబ్బాయిని చంపేశారు. అయితే కేరళ హైకోర్టు దాని తర్వాత సాక్ష్యాలు ఇలాంటివన్నీ సేకరించి ఒక మాట చెప్పింది, హానర్ కిల్లింగ్ అనేది క్యాపిటల్ పనిష్మెంట్ కూడా ఇవ్వచ్చు, ఉరిశిక్ష కూడా వేయచ్చు. ఎందుకంటే భారతదేశంలో ఉరిశిక్షలు rarest of the rare cases, అంటే చాలా అరుదుగా మాత్రమే వేస్తారు. అన్ని మర్డర్లకి అన్ని రేపులకి ఖచ్చితంగా ఉరిశిక్ష వేయాలని ఏం లేదు. అవి హీనాతిహీనంగా జరిగినప్పుడు అతి అరుదుగా ఉరిశిక్షలు వేస్తారనమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ అబ్బాయికి డబుల్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చారు. ఎవరైతే కెవిన్ జోసెఫ్ని చంపడానికి కీలక పాత్ర పోషించాడో. ఎందుకు ఉరిశిక్ష చేయలేదు అనుకోవడానికి ఒక కారణం ఉంది. ఆ వ్యక్తి ఎవరైతే తప్పు చేశాడో అతనికి ఇంతకుముందు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు, అండ్ అతను చాలా చిన్న వయసున్న వ్యక్తి, లైఫ్లో ఇంకా చాలా జీవితం అతనికి ఉంది. కానీ ఇళ్లలో ప్రాణం పోయినా పర్లేదు ఇతనిది, మన పరువు మాత్రం పోకూడదు అని ఆలోచిస్తారు. దానికి చాలా విషయాలు ఉన్నాయి. ఒకటి, బయటికి తెలిస్తే కుటుంబం పరువు ఏమైంది, కుల వ్యవస్థ, మన కులం ఏమైంది, అంతకు మించి మన గురించి సొసైటీ ఏమనుకుంటుంది, దాంతోపాటు కులాలు మంట కలిసిపోతాయి, ఇంకా ఈ కులాల వ్యవస్థ అనేది ఉండదు. ఇట్లా చాలా కుటుంబాలు భావించి ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇలా చేస్తే పరువు నష్టం అని ఊరుకునేవాళ్ళు కొంతమంది అయితే, దాంతోపాటు కస్తి పగ తీర్చుకునేవాళ్ళు ఇంకొంతమంది. లాస్ట్ ఇయర్ మీరు చూసే ఉంటారు మిర్యాలగూడలో ప్రణయ హత్య కేసు. ఆంధ్ర, తెలంగాణ మన ప్రాంతాల్లో కూడా ఇలాంటి హత్యలు జరుగుతుంటాయి. కొన్ని బయట తెలుస్తాయి, కొన్ని తెలియవు. కానీ చాలా కుటుంబాల్లో తమిళనాడు, కేరళలో కూడా, నార్త్ ఇండియాలో అయితే కాపు పంచాయతీలు ఇంకా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ పిల్లలు మేజర్స్ అయినా సరే వాళ్ళు కనుక వాళ్ళు చెప్పు చోట్ల చెప్పు చేతుల్లోంచి దాటిపోతే ఇలా హానర్ కిల్లింగ్స్ అని తీసుకొస్తారు. ఇదే కేరళలో లాస్ట్ ఇయర్ హదియా కేసు అని జరిగింది. ఒక అమ్మాయి ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకుంటే IAS వాళ్ళు అమ్మాయిని మార్చేశారు అని చెప్పి మేజర్ అయిన అమ్మాయి పైన తండ్రి విషయం కోర్టులోకి వెళ్తే కోర్టు కూడా పెళ్లి చల్లదు, కేరళ హైకోర్టు. ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాక మొత్తం దీని మీద స్టే దొరికింది. సో ఇవన్నీ భారతదేశంలో కామన్ అన్నమాట. అయితే మారాల్సింది చట్టాలు, జ్యుడిషియల్ ప్రాసెస్ ఇవన్నీ పక్కన పెట్టి అంతకంటే మారాల్సింది ముందు మనుషులు. హానర్ కిల్లింగ్స్లో మనుషులు మారాలి, వాళ్ళ ఆలోచన తీరు మారాలి. మన మనం క్లాస్లో చెప్పుకున్నాం, కులమేళ మతమేళ మనసున్న నాడు హితమేదో తెలియాలి మనిషి అయిన వాడు. అయితే everybody's blood is red in colour, అది గుర్తించకుండా ఇంత దారుణం ఇంత దారుణాన్ని కొడగట్టాల్సిన అవసరం అయితే లేదనమాట. సో కెవిన్ జోసెఫ్ అనే అబ్బాయి ఇరవై మూడేళ్ల వయసులో అబ్బాయిని అతి దారుణంగా చంపేయటం. కానీ ప్రూఫ్ ఏంటి తెలుసా? సీసీటీవీ, ఫోన్ సిగ్నల్స్ ఇవన్నీ చూసి ప్రాబబిలిటీ మొత్తం చేసి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళందరూ ఎలా ఇన్వాల్వ్ అయ్యారో పోలీస్ క్రైమ్ని ఎస్టాబ్లిష్ చేయగలిగారు. కానీ ఎస్టాబ్లిష్ చేయలేని క్రైమ్స్ చాలా జరుగుతుంటాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా కుటుంబ వ్యవస్థలో సొసైటీ, మన సొసైటీ యొక్క ఆలోచనలో మార్పులు రావాలి. దాంతోపాటు law and order, justice delivery system speedup అవ్వాలి, లేకపోతే ఈ పరువు హత్యలు అనేది ఆగో. అండ్ ఈ మధ్య ఒక చాలా ట్రెండ్ అయిపోయిందనమాట, ఇలాంటి చేస్తే ఏముంది, తొందరగా బెయిల్ దొరికి బయటకు వచ్చేస్తాం కదా అని చెప్పి. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.